హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. మేమైతే చార్మినార్ వచ్చాము. వచ్చేటప్పుడు చాలా అనుకొని వచ్చాను, మంచిగా వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేసేస్తే అది వైరల్ అయిపోయి <laughs> ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలనుకున్నాను. వచ్చిన తర్వాత బిస్కెట్ అయిపోయింది. ఏంటంటే చాలా రష్ ఉంది. మేము వచ్చింది క్రిస్మస్ రోజు, ఇంక అందుకే చాలా అంటే చాలా రష్ ఉంది. వీడియో కాదు కదా, అసలు నడవడానికి కూడా రావట్లేదు. చార్మినార్లో గాజులు అయితే బాగా దొరుకుతాయి, ఇంకా అలాగే అన్ని రకాలుగా దొరుకుతాయి. కాకపోతే మనం మంచిగా బార్గెన్ చేయాలి. వీళ్ళైతే డబల్ త్రిబల్ రేట్లు చెప్తారు. ఇంకా అందుకే మనం మంచిగా బార్గెన్ చేయగలగాలన్నమాట. మొహమాట పడి మనం బార్గెన్ చేయలేదనుకోండి, మనమే లాస్ అయిపోతాము. బార్గెన్ అయితే చేయాలి. అలాగే చార్మినార్లో మంచిగా షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం హాలిడేస్ అప్పుడు మాత్రం అస్సలు రాకండి, చాలా రష్ ఉంటుంది. మనం అసలు షాపింగ్ చేయలేము, అలాగే బార్గెన్ కూడా ఏం చేయలేము. అలాగే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళని కూడా తీసుకురాకుండా ఉండడం బెటర్. షాపింగ్ చేయాలనుకుంటే ఫ్రీగా చేసుకోవచ్చు షాపింగ్ అయితే. మేమైతే హాలిడే ఉంది కదా చూద్దాం అన్నట్టుగా వచ్చాము. ఇంకా పెద్దగా షాపింగ్ అలా చేద్దామని అయితే ఏం అనుకోలేదన్నమాట. వీడియో మాత్రం షూట్ చేయాలి అలా అనుకున్నాను, కానీ ఇంకా చాలా రష్ ఉండడం వల్ల ఏం చేయలేదు. మేమైతే ఇద్దరు పిల్లలతోని ఇంక ఇలా హాలిడే ఉన్నప్పుడు వచ్చాము. అసలు ఏం మంచిగా అనిపించలేదు. చార్మినార్ ఎక్కాలి అనుకున్నాం, కానీ ఇంకా అది కూడా ఏం ఎక్కలేదు మేము. ఇక్కడ అన్నీ ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇవి ఉన్నాయన్నమాట. మా అమ్మాయి ఒక ఫ్లవర్ పట్టుకుంది ఇక్కడ, అది అయితే 1000 రూపీస్ అంట. ఇంకా ఇది వచ్చేసి 1000 రూపీస్ చెప్పారనమాట. మేబీ మనం అడిగితే 400కి అలా ఇస్తుండొచ్చు మేబీ. నాకైతే ఎక్కువగా బార్గెన్ చేయడం రాదు, అందుకే ఫిక్స్డ్ రేట్లు ఉన్న దగ్గరికి వెళ్తాను. మేబీ మనం అడిగామనుకోండి, వాళ్ళు ఎప్పుడైనా కొన్న మొహమేనా అంటారేమో అని భయం వేస్తుంది అనమాట. అందుకే ఎక్కువగా బార్గెన్ చేయకుండా ఫిక్స్డ్ రేట్లు ఉన్న దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. కొన్ని కొన్ని బ్యాంగిల్స్ అయితే మనం బార్గెన్ చేయడానికి ఏం లేదండి, ఫిక్స్డ్ పెట్టేశారనమాట 100 రూపీస్ అలా అని. షాప్లలో మనం బండిల్స్ బండిల్స్ అలా తీసుకుంటారు చూసారా, అప్పుడు మాత్రం ఖచ్చితంగా మంచిగా బార్గెన్ చేయగలగాలి. ఇంకా అలాగే మనకు హిందీ కూడా వస్తే బెటర్ అనమాట. అలా అయితే కొంచెం మంచిగా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 100 రూపీస్ నుండి స్టార్టింగ్ అంట. ఇంకా అవి డిజైన్ బట్టి అలా వాటిని బట్టి రేట్లు అయితే చెప్తున్నాను. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు బాగా నచ్చాయి. 100 రూపీస్ అంట, 4 ఉన్నాయి. డ్రెస్ల పైకి అలా సింపుల్గా బాగుంటాయని చూసాను, కానీ ఇంకా మా సార్ వద్దన్నారు. ఇంకా వేరే అయితే తీసుకున్నారనమాట మా సారు. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా 100 రూపీస్ అంట. ఈ చెప్పులు కూడా 100 రూపీస్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా 100 రూపీసే అనమాట. డిజైన్లు అయితే బాగానే ఉన్నాయి. మామూలుగా అప్పుడప్పుడు యూజ్ చేస్తాం కదా పార్టీ వేర్ లాగా, అలా అయితే బాగానే ఉంటాయి. కానీ రెగ్యులర్గా అయితే అంత ఎక్కువ రోజులు రావు. ఇంకా ఈ బ్యాంగిల్స్ అయితే అన్నీ కూడా 100 రూపీస్. ఇందులో 8 ఉన్నాయి.
ఈ కీచైన్ అయితే బాగా నచ్చింది. 250 రూపీస్ చెప్పారు. తగ్గిస్తారా అంటే అసలు తగ్గించరంట, ఇంకా తీసుకోలేదనమాట. 250 అంట, కానీ బాగుంది దాని మీద ఉన్న కొటేషన్ అయితే. ఇంకా కొంచెం సేపు అలా తిరిగి వచ్చేసరికి మా చిన్నమ్మాయి అపరిచితురాల్లాగా అయిపోయింది. ఇంకా ఏదో అలా అయితే ఒకటి అది సోంపాపిడి తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేము మార్నింగ్ వచ్చేటప్పుడే బేగం బజార్ వెళ్ళి డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అదొక బ్యాగు నాకు ఎక్స్ట్రా అయిపోయింది మోయడము. ఒక చేతిలో మా అమ్మాయిని ఎత్తుకొని ఇంకో చేతిలో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ ఆ బ్యాగ్ కూడా క్యారీ చేశాను. సో వీడియో చూసినందుకు చాలా thanks అండి. లైక్ అయితే చేయండి. నేను మా అమ్మాయి కోసం శాండిల్స్ అలాగే నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను అన్నాను కదా, ఇంకా అవి కూడా చూపిద్దామని మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇవి అనమాట మా చిన్న అమ్మాయి కోసం తీసుకున్నవి. 100 రూపీస్. పర్లేదు, ఒక 1 వీక్ అవుతుంది యూజ్ అయ్యబట్టి, పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకా నేను తీసుకున్న బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి 8 ఉన్నాయి, 100 రూపీస్. ఇంకా మా sir favourite colour blue colour అని చెప్పేసి ఇవైతే తీసుకున్నారు. నా సైజ్ అయితే 26. నేను అక్కడ 26 బ్యాంగిల్స్ వేసుకొని తీసేటప్పుడు చేతికి మొత్తం గీరుకుపోయాయి. ఫినిషింగ్ అంత కరెక్ట్గా లేదు లోపల, అందుకే 28 అయితే తీసుకున్నాను, కొంచెం లూజ్ అయిపోయాయి. సో ఇది అనమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చితే please like and share, subscribe.